జానీ మాస్టర్ చేసిన పనికి అసలు నిజాలు బయట పెట్టారట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుడిగాలి సుధీర్, జానీ మాస్టర్ల గురించి మనందరికీ తెలిసిందే. సుధీర్ మరి జీ తెలుగులో ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటాడు. అంతకంటే ముఖ్యంగా ఈటీవీలో డ్యాన్స్ ఢీ ప్రోగ్రాంలో కూడా యాంకరింగ్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అటు రష్మి, ఇటు సుధీర్ ఇద్దరు కలిసి కలిసి కూడా రెండు టీంలుగా ఏర్పాటు చేసుకొని అందులో నుంచి ఈ టీంలో నుంచి మరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసి ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తాయని చెప్పి డిబేట్ కూడా పెట్టుకున్నారు. ఇలా జానీ మాస్టర్ కూడా ఢీ షోకి జడ్జిగా వ్యవహరిస్తారు. అలాంటి జానీ మాస్టర్పై ఇలా వివాదాస్పదమైన మరి వ్యాఖ్యలు రావడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. మరి జానీ మాస్టర్ విషయంలో బుల్లితెరకు సంబంధించి బాగా విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే ఎక్కువగా బుల్లితెర స్టార్స్తో ఉంటాడు మరి జానీ మాస్టర్. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అలాగే జడ్జిగా వ్యవహరిస్తారు కాబట్టి ఎక్కువగా బుల్లితెరతో స్పెండ్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సుధీర్ మాట్లాడుకొస్తూ, జానీ మాస్టర్ నేను ఎప్పుడూ కలుసుకుంటూనే ఉంటాం, చాలా క్లోజ్గా ఉంటాం. ఆయనపై ఇలాంటి అభాండాలు అభ్యంతరంగా రావడంతో అందరం కూడా షాక్ అయిపోతున్నాం. మరి తను ఎందుకు ఇలా చేసిందో తెలియదు, కానీ ఇదైతే ముమ్మాటికి నిజమైతే కాదు, అది నా అభిప్రాయం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్, సుడిగాలి సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.